శాశ్వతమైన సనాతన నిర్మాణం మరియు ఆవిష్కరణలు ఛానల్కు మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. మన చరిత్రలో ఓ మహత్తరమైన ఆధ్యాత్మిక శాస్త్ర గ్రంథంగా వెలుగొందిన గర్భోపనిషత్తు గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఇది ఒక అమూల్యమైన జ్ఞాన సంపద. ఇది కేవలం ఒక ఉపనిషత్తు మాత్రమే కాదు, మన శరీర నిర్మాణం, జీవన ప్రయాణం, చైతన్యవంతమైన ఉనికికి మూలమైన సూత్రాలను వెలికితీసే అద్భుతమైన ఆధ్యాత్మిక గ్రంథం. గర్భంలో జీవుడు ఎలా ఏర్పడతాడు? శరీర అవయవాలు ఏ క్రమంలో ఏర్పడతాయి? ఆత్మ గర్భంలోకి ఎలా ప్రవేశిస్తుంది? ఈ ప్రశ్నల సమాధానాలే గర్భోపనిషత్తులో కలవు. ప్రాచీన భారత ఋషులు సాధన చేసిన అనుభవంతో ఆంతరిక లోకాల్లోకి ప్రయాణించి గర్భ జీవన మర్మాన్ని దర్శించి ఈ జ్ఞానాన్ని పద్లలో మలిచారు. గర్భోపనిషత్తు అనే పేరు తీసుకుంటేనే తెలియవస్తుంది, ఇది గర్భ జీవనంపై ఆధారపడిన ఉపనిషత్తు. ఇందులో ప్రాణము, మనస్సు, బుద్ధి, ఆత్మ, కర్మ, పునర్జన్మ, జీవుని జరుగుదారులు మొదలైన అనేక విషయాలపై స్పష్టమైన శాస్త్రీయ వివరణ ఉంది. ఇది చదివినప్పుడు మనకు గుర్తు వస్తుంది, మనం కేవలం శరీరంతో కూడిన సజీవాలు కాదు, ఆత్మతో కూడిన జ్ఞాన స్వరూపులు. ఈ వీడియో శ్రేణిలో మొత్తం 4 భాగాలుగా ఈ గర్భోపనిషత్తును మీ ముందుకు తీసుకురానున్నాం. మొదట పరిచయంగా ఈ వీడియో, తర్వాత మనం ప్రతి భాగాన్ని విడిగా తీసుకుని ప్రాముఖ్యత, భావం, సాధనకు సంబంధించిన విశ్లేషణలు అందించబోతున్నాం. ఇది కేవలం ఆధ్యాత్మిక ప్రయాణం మాత్రమే కాదు, ఇది మన అసలైన ఉనికి, జీవిత గమ్యం, మానవ శరీర గొప్పతనాన్ని తెలుసుకునే మార్గం. ఈ అనుభూతిని మీతో పంచుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాం. మన SanatanaDharma గర్వించదగ్గ సాహిత్యంలో భాగమైన ఈ గ్రంథం ప్రతి భారతీయుడి జీవితంలో ఒక వెలుగు కారికంగా నిలవాలి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే తప్పక వ్యూ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న గడియార బెల్ను క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ సెలెక్ట్ చేయండి. తద్వారా మేము అప్లోడ్ చేసే ప్రతి విశిష్ట వీడియో మీకు వెంటనే అందుతుంది. ఇప్పుడు మనం ఈ జ్ఞాన యాత్రను ప్రారంభిద్దాం. గర్భోపనిషత్తు అంతర్లీన సత్యాలను తెలుసుకుందాం. ఉపనిషత్తులు అనేవి మన శాసనాత్మక ధర్మానికి, ఆత్మజ్ఞానానికి, ప్రపంచానికి సంబంధించిన గగనదాటి జ్ఞానమును తెలియచేస్తాయి. ఇవి బృహద్భారతీయ వేదాలలో ఉన్న అత్యంత మహత్తరమైన గ్రంథాలుగా పేరొందాయి. భాషామాధుర్యంతో కాకుండా ప్రకృతి, ఆత్మ, బ్రహ్మాన్వేషణకు సంబంధించి పరిమితులేని లోతైన వాదనలను ఉపనిషత్తులు అందిస్తాయి. ఇవి సిద్ధాంతపూర్వకంగా కాకుండా అనుభవాత్మకంగా, మానసిక పరిశీలనతో కూడిన జ్ఞానాన్ని ప్రజలకు చేరవేశాయి. ఉపనిషత్తుల జ్ఞానం కేవలం ఒక పుస్తకముగా మాత్రమే కాకుండా జీవిత సాధనకు, ఆధ్యాత్మిక సాధనకు అత్యంత అనుకూలమైన పాఠములుగా మారింది. ఉపనిషత్తులు వేదాల చివరి భాగంగా పరిగణించబడతాయి.
వేదాలు అనేవి నాలుగు ముఖ్యమైన భాగాలతో రాగ, యజుర్, సామ, అథర్వ విభజించబడినవి. వీటి చివరే వేదాంతంగా పిలవబడే ఉపనిషత్తులు ఉన్నాయి. ఈ ఉపనిషత్తుల జ్ఞానం ప్రత్యక్ష అనుభవంలోనూ తత్వచింతనలోనూ మన అర్థాన్ని తెలియజేస్తుంది. ఉపనిషత్ అనే పదం అంటే సమీపంగా కూర్చోవడం, అంటే గురువు దగ్గర జ్ఞానాన్ని పొందడం అని అర్థం. ఉపనిషత్తులు గోప్యమైనవి, కానీ మనిషి జీవితానికి అర్థం ఇవ్వగలిగిన అనంతమైన జ్ఞానాన్ని ప్రస్తావిస్తాయి. ఉపనిషత్తులలో ప్రధానమైన అంశం బ్రహ్మ అన్నది. బ్రహ్మ అంటే సర్వశక్తిమానైన పరమాత్మ, అశేషమైన చైతన్యానికి రూపం. ఆత్మ అంటే మనిషి ఆత్మిక స్వరూపం, అది శాశ్వతంగా అవినాశిగా ఉండేదని ఉపనిషత్తులు చెప్పారు. ఆత్మబ్రహ్మ ఏకత్వాన్ని, వాటి అనుబంధాన్ని అన్వేషించడమే ఉపనిషత్తులలో ప్రధాన వాస్తవం. ఇది జీవన ధోరణిలో ఎప్పటికప్పుడు సాగించే ప్రశ్నలకు సమాధానమిస్తూనే ఆత్మానుభూతిని సంపాదించే మార్గాన్ని చూపిస్తుంది. ఉపనిషత్తులు శిరస్సున లేని జీవన దిశలను సూచిస్తాయి. జ్ఞానం అనే పరిమితి లేదు. ఈ గ్రంథాలు వ్యక్తిగత అభివృద్ధి, వివేకం, శాంతి, వివిధ భావజాలాలపై ప్రశ్నల గురించి అధ్యయనం చేస్తాయి. ఆత్మతత్వం అనే భావనను జీవితంలో అనుసరించడమే అన్ని వేదాంతాల సారాంశంగా పరిగణించవచ్చు. నానిహి నాణ్యం పదతో బ్రహ్మం అని చెప్పినట్లుగా ప్రతి జీవనపథం స్వీయ అనుభవం, చైతన్య పదంలో నడిచే మార్గం. ఈ విషయాలపై స్థిరమైన అవగాహన శాంతి, పూర్ణత మరియు స్వతంత్రతను ఇవ్వగలదు. ఉపనిషత్తులు మనిషి, సమాజం మరియు ప్రపంచం మధ్య ఆధ్యాత్మిక సంబంధాలను బలపరుస్తాయి. ఇవి వ్యక్తి జీవితంలో శాంతిని, ఆనందాన్ని, సర్వకాలికమైన ప్రశాంతతను నెలకొల్పేందుకు మార్గదర్శకం. ఎవరైనా జీవితం అన్వేషణలో ఉంటే ఆత్మజ్ఞానంలో ప్రయాణిస్తూ తమ బ్రహ్మాండంతో ఉన్న సాంకేతిక సంబంధాన్ని అర్థం చేసుకోవడం ద్వారా పరమాత్మతో ఏకతా సాధన చేయవచ్చు. దీనితో మనం తమ పరిచయాన్ని విస్తరించి అధిక శాంతిని పొందవచ్చు. ఉపనిషత్తులు మన దేశం యొక్క మానసిక, ఆధ్యాత్మిక చరిత్రలో అత్యంత ప్రాచీనమైన గ్రంథాలుగా పరిగణించబడతాయి. అవి సుమారు క్రీస్తు పూర్వం 800 నుండి 500 మధ్యకాలంలో రచించబడ్డాయని ఆధునిక చరిత్రకారులు అంచనా వేస్తారు. అయితే భక్తి శ్రద్ధాపూరిత భారతీయ దృష్టిలో ఇవి కాలాతీతమైనవి, ఋషుల అనుభవజ్ఞాన ఫలితంగా అజ్ఞాతకాలంలోనే వెలసినవిగా భావిస్తారు. ఇవి శబ్దబ్రహ్మంగా పరిగణించబడిన వేదాల చివరి భాగంగా వృద్ధుల అనుభూతులపై నిర్మితమయ్యాయి. ఉపనిషత్తులు ఒకే వ్యక్తి రచనలు కావు. అవి అనేకమంది ఋషుల వేదాంత అనుభవాల సమాహారంగా ఉన్నాయి.
బదరి, యాజ్ఞవల్క్య, ఉదాలక, శ్వేతకేతు, శాండిల్య, శాంఖాయన వంటి మహర్షులు తమ బ్రహ్మజ్ఞానాన్ని శిష్యులకు బోధించేటప్పుడు ఇవి ప్రస్ఫుటమయ్యాయి. ఈ పాఠాలు గురుశిష్య పరంపరగా వాగ్మయంగా కొనసాగుతూ తరువాత కాలంలో శబ్దరూపంగా రచించబడ్డాయి. ఉపనిషత్తులు 4 వేదాలలో ఋగ్, యజుర్, సామ, అథర్వ అంతర్భాగంగా ఉన్నాయి. ప్రతి వేదంలోని ఆఖరి భాగాన్ని వేదాంతం అంటారు, అంటే వేదము యొక్క అంతిమతత్వ జ్ఞానం. ఈ వేదాంతంలోనే ఉపనిషత్తులు ఉన్నవి. ఇవి ఆరణ్యకాలు, బ్రాహ్మణాలు వంటి మాధ్యమ భాగాల నుండి తాత్విక సారాన్ని తీసుకుంటూ మానవ జీవిత మూలార్థాన్ని తెలిపే గ్రంథాలుగా మారాయి. ఈ గ్రంథాలు కాలాల ప్రకారం వ్రాయబడలేదు. అవి అనుభవములో జన్మించిన తరువాత గురుశిష్య పరంపర ద్వారా నోటితో నోటికి సంక్రమించాయి. శబ్దబ్రహ్మంగా భావించి వాటిని శ్రవణం, మననం, నిరిధ్యాసన పద్ధతుల్లో మానసికంగా హృదయస్థం చేసుకునే విధానం ద్వారా పరమార్థాన్ని గ్రహించేవారు. ఋషులు వేదాలను గాన పద్ధతిలో నిరంతర ధ్యానం ద్వారా భవితవ్య ప్రజలకు అందించేవారు. ఈ ఉపనిషత్తుల ప్రాచీనతను ఆధునిక పండితులు గ్రహించినా వారి వ్యాఖ్యలు తరచూ భౌతికతను మించిన ఆధ్యాత్మికతను సరిగ్గా తలకెక్కించలేవు. కానీ భారతీయ జీవన విధానం ఎప్పటికప్పుడు ఉపనిషత్తులపై ఆధారపడి ఉంది. ఋషుల అంతర్భావాన్ని, భావప్రబంధాన్ని, నిశ్శబ్దంలో ప్రతిధ్వనించే పరమాత్మ తత్వాన్ని గ్రహించగలిగిన వారు మాత్రమే ఉపనిషత్తులను నిజంగా అర్థం చేసుకోవచ్చు. ఉపనిషత్తుల తత్వంలో ముఖ్యంగా ప్రస్తావించబడే అంశం ఆత్మ. ఇది శరీరంతో కాదు, భావాలతో కాదు, బుద్ధితో కూడినది కాదు. ఇది అవన్నీ చూసే సాక్షి. ఆత్మ శుద్ధమైన, నిరంతర, అసంఖ్యాక శక్తిగా అభివర్ణించబడింది. అహం బ్రహ్మాస్మి, తత్వమసి వంటి మహావాక్యాలు ఈ ఆత్మ సత్యాన్ని వ్యక్తీకరిస్తాయి. ఇది జననం లేదా మరణంతో కలుషితం కాదు, కాలాన్ని, స్థలాన్ని దాటి ఉంటుంది. ఉపనిషత్తులు చెబుతాయి, ఆత్మను తెలుసుకోవడమే జీవిత పరమార్థం. బ్రహ్మం అనేది ఈ సృష్టికి మూల కారకం. అది మారే లౌకిక ప్రకృతికి భిన్నంగా, స్థిరమైన, అంతర్భాగంగా ఉన్న పరిపూర్ణ తత్వం. ఇది రూపరహితం, నిర్గుణం, అజ్ఞేయం. కాని ఉపనిషత్తులు అంటాయి, బ్రహ్మం అనేది తత్వమసి, అంటే అది నీవే. ఇది శ్రవణం, మననం, నిరిధ్యాసన దశలలో నిగూఢంగా అన్వేషించవలసిన పరబోధ. బ్రహ్మం వల్లే సృష్టి, స్థితి, లయం జరుగుతున్నాయని, బహిర్ముఖ జీవికి ఆత్మ ద్వారా బ్రహ్మాన్ని చేరే మార్గమిదే అని ఉపనిషత్తులు నిర్ధారించాయి. ఉపనిషత్తుల అతి ముఖ్యమైన సందేశం ఆత్మయే బ్రహ్మం. మనమందరం వేరువేరు శరీరాలలో ఉన్నా మన చైతన్య స్వరూపం ఒక్కటే. ఇది ద్వైతాన్ని తొలగించి అద్వైతాన్ని స్థాపిస్తుంది.
ఈ అద్వైతబోధ మనిషిని పరమశాంతి, నిత్యానందం వైపు తీసుకెళ్తుంది. అసలు బంధం మాయలతో, విమోచనం జ్ఞానంతో. ఉపనిషత్తులలో ఈ జ్ఞానమే మోక్ష మార్గానికి గమనమని స్పష్టంగా సూచించబడింది. మన జీవితంలో కలిగే భయాలు, శోకాలు, ఆశలు, ద్వేషాలు అన్నీ మాయతత్వం వలన కలిగినవే. ఉపనిషత్తుల దృష్టిలో అవి ఆత్మతత్వానికి సంబంధించినవి కావు. న జాయతే మ్రియతే వా కదాచిత్, ఇది ఆత్మస్థిరత్వాన్ని తెలియజేస్తుంది. శరీరం నశించవచ్చు, కానీ ఆత్మ స్థిరమైనది, శాశ్వతమైనది. ఉపనిషత్తులు జీవిత పరిమితులను మానవ అజ్ఞాన ఫలితంగా చర్చిస్తూ వాటి తత్వవిమర్శ ద్వారా నిజమైన స్వరూపాన్ని తెలుసుకోవాలని ప్రేరేపిస్తాయి. జీవితం అనేది తాత్కాలిక సంఘటనల సమాహారం కాదు, అది ఆత్మను గుర్తించే సాధనంగా చూడాల్సింది. ఉపనిషత్తుల ముఖ్య ఉద్దేశ్యం మానవుడు తన అసలు స్వరూపాన్ని తెలుసుకోవాలి. అది బాహ్య భోగాలు గుండా కాదు, ఆంతరాత్మ అన్వేషణ ద్వారానే సాధ్యం. ఉపనిషత్తులు జీవితం అనేది సంఘర్షమయమైన ప్రయాణం కాదు, అది జ్ఞానవంతమైన గుర్తింపు యాత్ర. జ్ఞానమే మోక్షానికి ద్వారం. ఇది ఉపనిషత్తుల తాత్విక గర్భంగా ఉంటుంది. ఉపనిషత్తుల తత్వంలో ముఖ్యంగా ప్రస్తావించబడే అంశం ఆత్మ. ఇది శరీరంతో కాదు, భావాలతో కాదు, బుద్ధితో కూడినది కాదు, ఇది అవన్నీ చూసే సాక్షి. ఆత్మ శుద్ధమైన, నిరంతర, అసంఖ్యాక శక్తిగా అభివర్ణించబడింది. అహం బ్రహ్మాస్మి, తత్వమసి వంటి మహావాక్యాలు ఈ ఆత్మ సత్యాన్ని వ్యక్తీకరిస్తాయి. ఇది జననం లేదా మరణంతో కలుషితం కాదు, కాలాన్ని, స్థలాన్ని దాటి ఉంటుంది. ఉపనిషత్తులు చెబుతాయి, ఆత్మను తెలుసుకోవడమే జీవిత పరమార్థం. బ్రహ్మం అనేది ఈ సృష్టికి మూల కారకం. అది మారే లౌకిక ప్రకృతికి భిన్నంగా, స్థిరమైన, అంతర్భాగంగా ఉన్న పరిపూర్ణ తత్వం. ఇది రూపరహితం, నిర్గుణం, అజ్ఞేయం. కానీ ఉపనిషత్తులు అంటాయి, బ్రహ్మం అనేది తత్వమసి అంటే అది నీవే. ఇది శ్రవణం, మననం, నిరిధ్యాసన దశలలో నిగూఢంగా అన్వేషించవలసిన పరబోధ. బ్రహ్మం వల్లే సృష్టి, స్థితి, లయం జరుగుతున్నాయని, బహిర్ముఖ జీవికి ఆత్మ ద్వారా బ్రహ్మాన్ని చేరే మార్గమిదే అని ఉపనిషత్తులు నిర్ధారించాయి. ఉపనిషత్తుల అతి ముఖ్యమైన సందేశం ఆత్మయే బ్రహ్మం. మనమందరం వేరువేరు శరీరాలలో ఉన్నా మన చైతన్య స్వరూపం ఒక్కటే. ఇది ద్వైతాన్ని తొలగించి అద్వైతాన్ని స్థాపిస్తుంది. ఈ అద్వైతబోధ మనిషిని పరమశాంతి, నిత్యానందం వైపు తీసుకెళ్తుంది. అసలు బంధం మాయలతో, విమోచనం జ్ఞానంతో. ఉపనిషత్తులలో ఈ జ్ఞానమే మోక్ష మార్గానికి గమనమని స్పష్టంగా సూచించబడింది. మన జీవితంలో కలిగే భయాలు, శోకాలు, ఆశలు, ద్వేషాలు అన్నీ మాయతత్వం వలన కలిగినవే. ఉపనిషత్తుల దృష్టిలో అవి ఆత్మతత్వానికి సంబంధించినవి కావు. న జాయతే మ్రియతే వా కదాచిత్, ఇది ఆత్మస్థిరత్వాన్ని తెలియజేస్తుంది.
శరీరం నశించవచ్చు, కానీ ఆత్మ స్థిరమైనది, శాశ్వతమైనది. ఉపనిషత్తులు జీవిత పరిమితులను మానవ అజ్ఞాన ఫలితంగా చర్చిస్తూ వాటి తత్వవిమర్శ ద్వారా నిజమైన స్వరూపాన్ని తెలుసుకోవాలని ప్రేరేపిస్తాయి. జీవితం అనేది తాత్కాలిక సంఘటనల సమాహారం కాదు, అది ఆత్మను గుర్తించే సాధనంగా చూడాల్సింది. ఉపనిషత్తుల ముఖ్య ఉద్దేశ్యం మానవుడు తన అసలు స్వరూపాన్ని తెలుసుకోవాలి. అది బాహ్య భోగాలు గుండా కాదు, ఆంతరాత్మ అన్వేషణ ద్వారానే సాధ్యం. ఉపనిషత్తులు జీవితం అనేది సంఘర్షమయమైన ప్రయాణం కాదు, అది జ్ఞానవంతమైన గుర్తింపు యాత్ర. జ్ఞానమే మోక్షానికి ద్వారం. ఇది ఉపనిషత్తుల తాత్విక గర్భంగా ఉంటుంది. ప్రపంచంలోని అన్ని జ్ఞాన మార్గాలలో ఉపనిషత్తులు వ్యక్తిగతంగా మనిషిని తనలోనే దైవత్వాన్ని గుర్తించమని ఉపదేశిస్తాయి. అవి బాహ్య ఆరాధన కన్నా అంతరాత్మ పరిశీలనకు ప్రాధాన్యత ఇస్తాయి. తత్వమసి, నీవే ఆ పరబ్రహ్మ అనే మహావాక్యాన్ని ప్రతిపాదిస్తూ మానవునికి తనలోని పరమార్థాన్ని గుర్తించే జ్ఞానబీజాన్ని విత్తిస్తాయి. మనం ఎప్పుడైతే ఈ వాక్యాన్ని స్ఫురణగా తీసుకుంటామో అదే సమయంలో ఉపనిషత్తులు మనలో మార్గదర్శకంగా మారతాయి. అవి మనకు బయటి దేవుడు అనే ఆలోచనను మానించి లోపలి ఆత్మ వైపు చూపెడతాయి. ఉపనిషత్తులు ఏ ఒక్క ధర్మాన్ని బలవంతంగా ఆదేశించవు. అవి ప్రశ్నించమని, పరిశీలించమని, అనుభవించమని ప్రేరేపిస్తాయి. శ్రవణం, మననం, నిధిధ్యాసనం అనే మూడు దశల ద్వారా జ్ఞానం ఎలా వికసించాలో ఉపనిషత్తులు మనకు నేర్పిస్తాయి. ఇవి మూఢనమ్మకాలను, భయాన్ని ఆధారపడి ఉండే ఆధ్యాత్మికతను మానించి స్వతంత్ర ఆలోచనకు ప్రాధాన్యత ఇస్తాయి. ఉపనిషత్తులను చదవడం అంటే మన మేధస్సు ఒక సత్యాన్వేషణలోనికి అడుగుపెడుతుందని అర్థం. ఇది మన బుద్ధి వికాసానికి ఓ అంతర్గత దీపంలా మారుతుంది. వ్యతిరేక భావోద్వేగాలు, తిమ్మిరంగా ఉన్న మనస్సు ఉపనిషత్తుల పాఠాలను చదవడం ద్వారా శాంతియుత స్థితికి వస్తుంది. అవి మనలో చిత్తశుద్ధిని, సాత్వికతను, నిరహంకార భావనను పెంపొందిస్తాయి. జీవితం అనేది కేవలం ఉపాధి కోసం మాత్రమే కాదని, అది ఒక యాత్ర అని అవి ఉపదేశిస్తాయి. ఈ యాత్రలో ఎలాంటి సంఘర్షణలు ఎదురైనా ఉపనిషత్తులు మనకు ఒక లోతైన స్థిరత్వాన్ని ప్రసాదిస్తాయి. ఇలా అవి వ్యక్తిగత జీవన విధానాన్ని మారుస్తూ మన ఆత్మ స్వరూపానికి దగ్గర చేయడానికి పటిష్ట మార్గదర్శిగా నిలుస్తాయి. ఉపనిషత్తులు మనకు భయాన్ని జయించే ధైర్యాన్ని అందిస్తాయి. ఆత్మవిద్యయా విముక్తః, ఆత్మను తెలుసుకున్నవాడు ముక్తుడు అని స్పష్టం చేస్తాయి. ఈ పరిజ్ఞానం మనలో నైతిక బలాన్ని కలిగిస్తుంది. మన ఆత్మ శాశ్వతమైనది, శుద్ధమైనది, బలమైనది అనే నమ్మకం మనలో ఎలాంటి చిన్నదనమూ లేకుండా చేస్తుంది. ఈ ఆత్మవిశ్వాసం ద్వారా మానవుడు నిర్భయంగా, ధైర్యంగా, నైతికంగా ప్రవర్తించగలడు. ఉపనిషత్తుల ప్రభావంతో మన వ్యక్తిత్వం లోపల నుండి వెలుగుతో నిండుతుంది. ఉపనిషత్తుల ప్రధాన లక్ష్యం మోక్షం. కాని ఆ మోక్షం యోగాలయాలకు పరిమితం కాదు.
ప్రతిరోజు మనం చేసే పనిలో, ప్రతి సంభాషణలో, ప్రతి ఆలోచనలో మోక్షమార్గం కనిపించవచ్చు. ఉపనిషత్తులు మానవునికి శాశ్వతమైనది ఎక్కడో కాకుండా తన చిత్తశుద్ధిలోనే ఉందని చెబుతాయి. అవి జీవితాన్ని బరువు కాకుండా దివ్యంగా మారుస్తాయి. ఈ ధర్మ మార్గం ద్వారా మన జీవితం క్రమంగా మోక్ష మార్గంగా, అంతరాత్మలో వెలిగే అశ్రాంతికి దారితీస్తుంది. ఈ రోజు మనం గర్భోపనిషత్తు అనే అమూల్య సనాతన గ్రంథానికి చేసిన ఈ ఆధ్యాత్మిక యాత్ర మీ హృదయాలను తాకిందని మా నమ్మకం. ఈ పరిచయ భాగంలో మనం ఈ ఉపనిషత్తు యొక్క ప్రాముఖ్యత, అంతరార్థం మరియు దాని విశేషతలను తడుకుబెడుకుగా చూడగలిగాం. కానీ ఇది కేవలం ఆరంభం మాత్రమే. మన లోపలి ఆత్మజ్ఞానానికి మార్గదర్శిగా నిలిచే ఈ ఉపనిషత్తు అనేక ప్రశ్నలకు సమాధానాలను ఇస్తుంది. జీవుడు ఎలా రూపుదిద్దుకుంటాడు? ఆత్మ ఎప్పుడు ప్రవేశిస్తుంది? పూర్వకర్మలు ఎలా ప్రభావితం చేస్తాయి? మానవ శరీర నిర్మాణంలో బ్రహ్మజ్ఞానం ఎలా ప్రతిఫలిస్తుంది? ఈ ప్రశ్నలకు సమాధానాల కోసం తదుపరి భాగాల్లో మనం మరింత లోతైన విశ్లేషణలోకి ప్రయాణించబోతున్నాం. ఈ గ్రంథం నమ్మకాన్ని పెంచుతుంది, భయాన్ని తొలగిస్తుంది, జీవితంపై ఉన్న అసమాధానాలను నివృత్తి చేస్తుంది. ఇది చదవడం వల్ల మన మనస్సు నిర్మలమవుతుంది, మన జీవితం లక్ష్యాన్ని సాధించేందుకు మార్గం సులువు అవుతుంది. మీరు ఈ వీడియోని చూసినందుకు, మన సంప్రదాయ జ్ఞానానికి చేసిన ఈ చిరు కృషికి భాగస్వాములైనందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈ సద్గ్రంథాన్ని అర్థం చేసుకోవాలన్న మీ తపననే మేము నమ్మకం మిమ్మల్ని మరిన్ని భాగాల దిశగా ప్రేరేపిస్తుంది. మీ ఆదరణే మాకు ప్రేరణ. ఈ యాత్రను కొనసాగించాలంటే మీ మద్దతు అవసరం. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో మాతో పంచుకోండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేయండి. తద్వారా మేము ప్రతి వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు ఈ ఆధ్యాత్మిక గమనాన్ని మరింత లోతుగా తెలుసుకోవడానికే సిద్ధంగా ఉండండి. గర్భోపనిషత్తు మర్మాలను తెలుసుకునే మూడవ కన్ను తెరవండి. మనం త్వరలోనే ఈ శ్రేణిలో మొదటి భాగంతో మళ్లీ కలుసుకుందాం. శుభం భూయాత్. శాంతి శాంతి శాంత్యః.